హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ జ్యువెలరీ కలెక్షన్ వచ్చేసి దసరా ఫెస్టివల్ కోసమని నేనైతే ఈ వీడియో పోస్ట్ చేశానన్నమాట. సో అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి, డిజైన్స్ అయితే అదిరిపోయాయి. సో బెస్ట్ అంటే బెస్ట్ కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడా. సో తొందరగా బుక్ చేసుకోండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి. డిజైన్స్ అయితే అద్దిరిపోయాయండి. సో అన్నీ కూడా గోల్డ్ ప్లేటెడ్, ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ అనమాట. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. Budget friendly with premium quality jewellery అనమాట. సో నచ్చితే తొందరగా బుక్ చేసుకోండి, ఓకేనా? ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను, సో వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. మీకు కనుక ఒకవేళ ఆర్డర్ ప్రాసెస్ తెలియకపోతే ఫుల్ వీడియో వాచ్ చేయండి, మీకు అర్థమైపోతుంది. స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. హిప్ బెల్ట్స్, నెక్లెస్, హారం sets, combos, bangles, ear rings అయితే చాలా బాగున్నాయి. సో చిన్న చిన్న చాకర్స్ ఎంత క్యూట్గా అంటే అంత క్యూట్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా తప్పకుండా అన్ని కలెక్షన్స్ అయితే నచ్చుతాయి. మీ మీరు కూడా లైక్ చేస్తారు. వీడియో ఫుల్ ఫుల్ వీడియో చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. కిడ్స్కి కానీ అడల్ట్స్కి కానీ ఎవరికైనా సరే చాలా బాగా సెట్ అవుతాయి. సో హిప్ బెల్ట్స్ కూడా కిడ్స్కి ఉన్నాయి, అడల్ట్స్కి కూడా ఉన్నాయన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? సో మీరైతే ఒక్కటే ఫుల్ వీడియో అయితే చూడండి. సో తప్పకుండా మీకైతే అన్ని కలెక్షన్ అయితే మీరు లైక్ చేస్తారనమాట. సో మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా సరే మన ఛానల్ని షేర్ చేయండి, లేదా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. సో చూస్తేనే అర్థమైపోతుంది కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయనేది. అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. న్యూగా వచ్చిన ఈ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఫుల్ వీడియో వాచ్ చేయండి, నేను ఆర్డర్ ప్రాసెస్ చెప్తున్నాను. సో ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ఫుల్ వాచ్ చేయండి. దాని తర్వాత మీకు వీటిలో ఏ ఐటెం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అనే నెంబర్ కనబడుతుంది కదండి స్క్రీన్ పైన, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ సెండ్ చేయండి. మీరు సెండ్ చేసిన ఐటెం అవైలబుల్ ఉందో లేదో చెక్ చేయండి. దాని తర్వాత ఫాస్ట్గా మీ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ అయితే సెండ్ చేయండి. వెంటనే పేమెంట్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి ఫాస్ట్గా, ఓకేనా ఫ్రెండ్స్? సిఓడి అయితే ఆప్షన్ లేదండి. సో మన ఛానల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. ఒకసారి బుక్ చేసుకోండి, మీకే అర్థమైపోతుంది మన క్వాలిటీగా. వన్స్ పార్సల్ డెల్ డిస్పాచ్ అవ్వగానే మీకు ట్రాక్ అనేది సెండ్ చేస్తామన్నమాట. సెవెన్ టు ఎయిట్ డేస్లో అయితే పార్సల్ రి రిసీవ్ అవుతుంది, అంతకన్నా లేట్ అవ్వదు, ఓకేనా ఫ్రెండ్స్?
హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ అండి మన ఛానల్ అయితే. ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు మీరైతే. ఓకేనా ఫ్రెండ్స్? సో తప్పకుండా కలెక్షన్ ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. సో that వాళ్ళు కూడా ఈ వీడియోని వాచ్ చేస్తారు, జ్యువెలరీని వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకుంటారు. సో అన్నీ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి. సో ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లేట్ చేస్తే మాత్రం స్టాక్ అయితే అయిపోతుంది. మీరు వీడియోలో ఐటమ్ని చూస్తున్నారు కదండి, సేమ్ అలాగే వస్తుందండి మీకు. సో ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదు. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ అనమాట. చాలా కస్టమర్స్ అయితే చెప్తున్నారు చాలా బాగుంది క్వాలిటీ మేడం, ఆ వీడియోలో ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది అని చెప్తున్నారు. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా తెలిసిపోతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వన్స్ పార్సల్ మీకు రీచ్ అయ్యాక ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీగా starting to ending opening video అయితే తీయండి. మంచి లైటింగ్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కట్ చేయకుండా వీడియోని ఫుల్ వీడియో అయితే తీయండి. ఎందుకంటే పార్సల్లో ఏదైనా రాంగ్ ఐటమ్ వచ్చినా లేదంటే ఏదైనా ఐటమ్ మిస్ అయినా దా వీడియో ద్వారా అయితే మీకు రిటర్న్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చాలా అంటే చాలా స్టాక్ ఉందన్నమాట. ఈ బీడ్స్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఉంది కదా అని లేట్ చేసేస్తే మాత్రం స్టాక్ అయితే తొందరగా అయిపోతుంది. సో మళ్ళీ రీస్టాక్ అయ్యేటప్పటికి చాలా టైం పడుతుంది కదండి. సో చాలామంది అయితే అడుగుతున్నారు కస్టమర్స్, అక్క రీస్టాక్ అయిందా మ్యామ్, రీస్టాక్ అయిందా అని. సో ఒక్కసారి మీరు తొందరగా బుక్ చేసుకోండి ఫస్ట్ అయితే, రీస్టాక్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా thank you so much అండి అందరికీ కూడా. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు, సో ఈ బ్యూటిఫుల్ జ్యువెలరీ ఎప్పటికీ మిస్ అవ్వకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడే మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి ఒక్క బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ మీరు అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. సో వీటిలో అయితే చాలా చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ బీడ్స్ ఉన్నాయి కదండి కింద, ఆ బీడ్స్ కొన్ని కలర్స్లో అయితే ఉన్నాయన్నమాట. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వీడియోలో బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే పోస్ట్ చేస్తాను. సో వెయిట్ చేస్తూ ఉండండి, తప్పకుండా వాచ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా అంటే చాలా thanks అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు చాలా చాలా thanks అండి. వెంటనే ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.